నిన్న కొత్తగా ఓ పని మొదలెట్టానండి. ఆ పెద్ద ఆయన ఏమన్నాడో తెలుసా? ద్వితీయ విఘ్నం ఉండొద్దండి, రేపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మానొద్దు అని చెప్పాడండి. నాకు మొదట్లో చాలా ఏదోలా అనిపించింది, ఈ ద్వితీయ విఘ్నం ఏంటి, ఈ మూఢనమ్మకాలేంటి, ఈ దరిద్రం ఏంటి అని. సో లోపలికి వెళ్ళి అసలు ద్వితీయ విఘ్నం అనేది ఎందుకు ఏర్పాటు చేశారు మన వాళ్ళు అని చూస్తే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, అంటే సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ నాకైతే కనిపించినాయి. అవే మీకు షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు కూడా షేర్ చేయండి. ద్వితీయ విఘ్నం అంటే రెండోసారి విఘ్నం అండి. అంటే రెండో విఘ్నం రాకూడదు అంటే ఈరోజు చేసాం, ఈరోజు అటెండ్ అయ్యాం, లేకపోతే ఈరోజు ఏదో చెడు అలవాటు మానేయాలనుకున్నాం, రేపు కూడా దాన్ని కంటిన్యూ చేయటం. అంటే మానేయాలనుకున్నది రేపు మానేయటం, చేస్తున్న దాన్ని రేపు కూడా చేయడం. ఇక్కడ ఒక ఫేమస్ పద్యం చెప్తానండి. ఏనుగు లక్ష్మణ కవి అనే ఆయన భర్తృహరి సుభాషితాలని అనువాదం చేస్తున్నప్పుడు ఒక పద్యం చెప్తాడు. ఆరంభించరు నీచ మానవులు విఘ్నయాస సంతృష్టులై అని చెప్పి. అంటే మూడు రకాలైన మనుషులు ఉంటారండి. ఒకడుంటాడు అసలు ఏమొచ్చేస్తుందో, ఏమొచ్చి పడిపోద్దో, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి వాడు మొదలే పెట్టడు. వీడిని నీచ మానవులు అంటారు. మధ్యమ వాళ్ళు ఉంటారండి, అంటే మిడిల్ మ్యాన్. వీడేం చేస్తాడో తెలుసా? మొదలెడతాడు, కానీ ఏ చిన్న అవాంతరం వచ్చినా కానీ ఆపేస్తాడండి రెండోవాడు. మూడో వాడు ఉంటాడండి. వాడేం చేస్తాడో తెలుసా? ఏ అవాంతరం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఏం వచ్చినా కానీ వాడు కంటిన్యూ చేస్తాడు. సరే, ఎన్నో రోజుల సంగతి వద్దు, కనీసం రెండవ రోజు చేయండి అని చెప్పడం వెనక సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఏంటంటే అలవాటు అయిపోతుందండి అది. రెండో రోజు, మొదటి రోజుకి అలవాటు కాదు, రెండో రోజుకి అలవాటు అవుతుంది. అంటే ఒక వర్కౌట్ చేద్దాం అనుకుంటున్నాం, జిమ్కి వెళ్దాం అనుకుంటున్నాం, వాకింగ్ వగైరా ఏదైనా ఒక మంచి అలవాటు, లేకపోతే ఒక మంచి ఫుడ్ ఈ రోజు తీసుకోవడం స్టార్ట్ చేసాం, మంచి అలవాటు ఒకటి చేసుకున్నారు, చిన్న చిన్న హ్యాబిట్సే అనుకోండి. అది రేపు కూడా ట్రై చేస్తే మూడో రోజు, నాలుగో రోజు, ఇక 3 సంవత్సరాలు కానీ రాబోయే 30 సంవత్సరాలు ఈజీ అవుతుంది అని. ఇది ఎంతవరకు కూడా ఈ మంచి విషయాలు కొత్తగా చేసే విషయాలకైనా అంటే చెడు అలవాట్లు కూడా బ్రహ్మాండంగా వాడుకోవచ్చండి. చెడు అలవాట్లు గుర్తుంచుకోండి. మందు మానేద్దాం అనుకుంటున్నాం, సిగరెట్టు, పోర్న్ దగ్గర నుంచి చాలా ఉన్నాయి ఈరోజు, ఒకటి రెండు కాదు, కొండ వీటి చాంతాడంత ఉంది లిస్టు. అందులో ఏదైనా ఒకటి మానేస్తే ఈరోజు మానేసి మళ్ళీ రేపు మొదలెట్టకుండా రేపు కూడా మానేయండి అని చెప్పడం దాని ఉద్దేశం అండి. మానేస్తే రిజల్ట్ ఖచ్చితంగా సైంటిఫిక్గా, నేను చెప్తుంది సైంటిఫిక్గా అలవాటు అయిపోతుంది. సో మరి ఈ ద్వితీయ విఘ్నాన్ని మీరు ఎలా చూస్తారు? ఎమర్సన్ అనే ఫేమస్ కవి కూడా అంటాడండి, మనం ఏదైతే నాటామో అదే రిజల్ట్ వస్తుంది అని చెప్పి. సో మరి ఒక అలవాటుని, ఒక మంచి అలవాటుని మొదటి రోజు ఓకే, వెరీ గుడ్, ఒక మంచి మోటివేషన్ ఉంటుంది. రెండో రోజుకి ఆ మోటివేషన్ ఉండదండి. మోటివేషన్ కన్నా కూడా డిసిప్లిన్ గొప్పదన్నారు కదా, అందుకే ఇది. సో కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, షేర్ చేయండి. Thank you.